నటి రష్మిక బంపర్ ఆఫర్ కొట్టేసింది. ఇప్పటికే యానిమల్ సినిమా ద్వారా బాలీవుడ్ అరంగేట్రం చేసిన రష్మిక ప్రస్తుతం సల్మాన్ ఖాన్ తో నటించే ఛాన్స్ను సొంతం చేసుకుంది. రాబోయే సల్మాన్ ఖాన్ నటించిన సికందర్ చిత్రంలో ఆమె హీరోయిన్ గా నటించనుంది. సికందర్ చిత్రానికి గజనీ, హాలిడే చిత్రాలతో గుర్తింపు సంపాదించుకున్న మురుగదాస్ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. గురువారం చిత్ర నిర్మాతలు రష్మిక తారాగణంతో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు యూనిట్లోకి రష్మికకు స్వాగతం పలుకుతూ ట్వీట్ చేశారు. సికందర్ సినిమా రెండు వేల ఇరవై ఐదు ఈద్ కు విడుదలవుతుందని ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో విడుదలైన కిక్ తర్వాత సాజిద్ తో సల్మాన్ మళ్లీ కలిసి సందర్భంగా నడియాద్వాలా గ్రాండ్సన్ ఎంటర్టైన్మెంట్స్ పై సాజిద్ నడియాద్వాలా చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ లో ఉన్న ఈ చిత్రం త్వరలో సెట్స్ పైకి వెళ్లి రెండు వేల ఇరవై ఐదు ఈద్ కు విడుదల చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇంతలో రణబీర్ కపూర్ తో కలిసి బ్లాక్ బస్టర్ యానిమల్లో చివరిగా కనిపించిన రష్మిక అల్లు అర్జున్ నటించిన పుష్ప ది రూల్లో నటిస్తూ ఉంది.